సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై నాలుగో వార్డులో bjp కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జూలూరి సౌజన్య గురువారం గడపగడపకు తిరుగుతూ ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగించారు. ప్రతి ఇంట్లో ఓటర్లను కలిసి, ప్రతి కుటుంబంతో మాట్లాడుతూ, వార్డు సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటూ, ప్రజల నమ్మకాన్ని గెలుచుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సౌజన్య మాట్లాడుతూ, అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఒక్కసారి bjp కి అవకాశం ఇచ్చి చూడండి అని ముప్పై నాలుగో వార్డు ప్రజలను ఆత్మీయంగా కోరారు. కులమతాలకు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధే ఏకైక లక్ష్యంగా పనిచేస్తానని సౌజన్య స్పష్టం చేశారు. డ్రైనేజీ సమస్యల శాశ్వత పరిష్కారం, సీసీ రోడ్ల నిర్మాణం, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా, స్ట్రీట్ లైట్ల వ్యవస్థ బలోపేతం, పారిశుద్ధ్య నిర్వహణ మెరుగుదల, పాఠశాలల అభివృద్ధి, అంగన్వాడీ కేంద్రాల బలోపేతం, మహిళా సాధికారత కార్యక్రమాలు, యువతకు వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాలు, సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక సౌకర్యాలు, పార్కులు, ఓపెన్ జిమ్స్, వాకింగ్ ట్రాక్స్ ఏర్పాటు, సీసీ కెమెరాలతో భద్రతా వ్యవస్థ బలోపేతం, డిజిటల్ సేవల ద్వారా మున్సిపల్ సేవల సులభతరం ఇలాంటి సమగ్ర అభివృద్ధి కార్యక్రమాలతో ముప్పై నాలుగో వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని సౌజన్య తెలిపారు. నన్ను గెలిపించి మున్సిపల్కు పంపిస్తే మన వార్డును అద్భుతంగా మార్చుతానని, రాష్ట్రంలోనే ముప్పై నాలుగో వార్డును రోల్ మోడల్ వార్డుగా తయారు చేస్తాను అని ధీమాగా చెప్పారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలందరూ నిండు మనసుతో ఆదరించి ఆశీర్వదించి, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి, భారీ మెజారిటీతో గెలిపించాలని జూలూరి సౌజన్య విజ్ఞప్తి చేశారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
ముందుగా ముప్పై నాలుగవ వార్డు ప్రజలందరికీ నమస్సుమాంజలు, పాదాభివందనాలు. భారతీయ జనతా పార్టీ తరఫున ముప్పై నాలుగో వార్డు అభ్యర్థిగా జూలూరి సౌజన్య అనే మా భార్య అభ్యర్థిగా నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఎన్నికలు అనేటివి అభివృద్ధిలో భాగంగా మహిళలకి, యువతకి పెద్దపీట వేస్తూ సదావకాశంగా మనకి వ్యక్తిత్వ అభివృద్ధి కోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని సరైన అభ్యర్థిని ఎన్నుకొని bjp పార్టీ పార్టీ నియమించిన సౌజన్య గారికి ఓటేసి మీ వంతు కృషిగా విజయానికి కృషి చేయాలని అభ్యర్థన. అయితే ముప్పై నాలుగో వార్డు అభ్యర్థిగా తాను మీకు ప్రమాణం చేస్తుంది, ఇక్కడ లోకల్ కాదు అనే ఒక ఫీలింగ్ని మాత్రం పక్కన పెట్టేసేయండి. మేము ఎక్కడున్నా మీరు ఫోన్ చేస్తే ఒక నిమిషాల వ్యవధిలో మేము ఎందుంటాం, మేము లేకున్నా మీ పనిని మేము దగ్గరుండి ఖచ్చితంగా అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి మాటిస్తున్నాను. మేము ఎక్కడున్నా సరే మీ అభివృద్ధిలో మా వంతు శాయశక్తులా ప్రయత్నించి వార్డు అభివృద్ధికి పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాను. భారతీయ జనతా పార్టీ రావాలని వాళ్ళు ఎంత ఆశిస్తున్నారో మాకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న పెద్దల ఆశీస్సులతో మా వీలైనంత అభివృద్ధిని చేసి చూపిస్తామని, అతి తరి తక్కువ సమయంలోనే అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇస్తున్నాను. ఇప్పటివరకు ఉన్న కాంగ్రెస్ పార్టీ పాలన చూశారు, టీఆర్ఎస్ పాలన చూశారు. ఇంతవరకు ఒక్కసారి కూడా రాని ఎంపీ టీఆర్ఎస్ ప్రభుత్వంది. రఘునందన్ రావు గారు ఎన్నికైన కొద్ది కాలంలోనే సంగారెడ్డికి కానీ ఇంకెక్కడ మన తన మెదక్ పరిధిలో ఎన్నిసార్లు పర్య పర్యటించారో మీరు గమనించే ఉంటారు. కాబట్టి ఎంపీ నిధులతో, ఎమ్మెల్సీ గారి నిధులతో ఖచ్చితంగా నేను ఈ వార్డు అభివృద్ధికి అని చెప్పి కృషి చేస్తానని చెప్పి గట్టిగా హామీ ఇస్తున్నాను. కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించండి, ముప్పై నాలుగో వార్డు బీ bjp అభ్యర్థిగా గెలిపించండి. పువ్వు గుర్తుకే ఓటేసి మీ వంతు బాధ్యతని మీరు సక్రమంగా నిర్వర్తిస్తే మేము ఖచ్చితంగా మీ వెంబడి ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను.
జై bjp, జై జై bjp.
జై జై bjp, జై జై bjp.
ముప్పై నాలుగవ వార్డు నుంచి జూలూరి సౌజన్య అనే నేను ఇక్కడ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను.
కమలం.
కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుతున్నాను. భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాను.